అక్కడైతే తీసుకుంటారు.
చెల్లేసి గెలుకుతున్నాడు ఏనంటే కానత సెల్లులని అట.
కాదు కాదు, వీడియో తీస్తున్నా నేను, వీడియో తీస్తున్నా.
వీడియో తీసి సిటీ ఛానల్లో పెడతారా?
అసలు మనం పొద్దున్న చూసినాం సెల్లులో.
వీడియో తీసి పెడతా మీకు. వజ్రాలు అయితే కనపడుతుంటాయి కదా, మేము పెట్టడం వల్లనే మీరు వచ్చేది అంతే కదా. యూట్యూబ్ చూసి కదా వచ్చేది నువ్వు.
అంతే మళ్ళా మీరు పెట్టబట్టే వచ్చింది.
దొరికినాయి రెండు, ఒక ముసలాయనకు దొరికినాయి.
ఇందాక ఒక ఆయన దొరికిందంట కదా
పొద్దున రాలేదాక నేను.
ఇప్పుడు.
పొద్దున కాదు, 10, 11 ఆ మధ్యలో
ఆయనకి చిక్కిందంట.
ఎవరికి?
అదా ముస్లిం కానీ దొరికింది రాయి.
ముసలోమేకా?
భవ్యమైన రాయి.
ఓయమ్మ, ఏ రాయి దొరికినదేనా?
లేదు, వజ్రమనే అనేది నేను అడుగుతుంది.
మీకేం దొరకలేదాకా నీకు? ఇప్పుడు వచ్చినావు నువ్వు?
వజ్రం అన్నారు.
నిన్న అంటే ఏడుంటారు మీరు?
సెల్లుల్లో పెట్టుకోకుండా అన్న ఇంటి కాడ వాళ్ళ చెడిపోతుండ్రు.
నిన్న ఆంజనేయుడి గుడికి రాండి.
ఆంజనేయుని గుడి కాడ ఉంటున్నారా? యా ఊరాక మీది? బెబ్బేరా? ఫ్రెండ్స్ ఇవైతే
ఎర్రరాయి.
జొన్నగిరి కోవో,
జొన్నగిరి ఎక్కడయ్యా?
జొన్నగిరిలో దొరికినాయి చూడు రెండు.
ఆహా, జొన్నగిరి ఏ ఊరు కాడా?
జొన్నగిరే, కర్నూలుకి వెళ్ళి, కర్నూలు పత్తి అది గుత్తి.
డోన్ డోన్ దాటిపోవాలట.
నిన్న దొరికినాయి, ఈరోజు పొద్దున ఒకైనా దొరికినాయా ఈడ?
ఇందాకే
నంద్యాల నుంచి ఉందా బస్సు?
ఈడ కూడా దొరికినాయి కా, ఒక ముసలైనకు దొరికినాయి మొన్న.
కాదు, నంద్యాల నుంచి బస్సు ఉందమ్మా.
ఇంకా ఏముంది?
నంద్యాల నుంచి ఉంటే బస్సులు ఎందుకుండవు?
మళ్ళా వాడు వంగింది.
చూడండి ఫ్రెండ్స్ రాయి ఎలా ఉందో.
ఉంటాయి, ఎందుకుండవు? ఉంటాయమ్మా.
దొరికిన వాళ్ళు దొరికిలా అన్ని దొరకలేదు అయ్యో అంటుంది. దొరికిన వాళ్ళకి దొరికినాయని చెప్తున్నా.
వాళ్ళు ఎవరంటే ఎవరో వాళ్ళ ఇంట్లో వాళ్ళు. వాళ్ళ దరిద్రం తీరింది.
ఇక్కడైతే వెతుకులాడదాం మనము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎట్టు ఉన్నాయో రాళ్ళు. చూడండి మొత్తం ఎలా ఉన్నాయో. వీటిని మనం ఒకసారి చెక్ చేద్దాం.
అన్ని బ్లాక్ స్టోన్స్ ఉన్నాయి చూడండి. నేను వీడియోలు దీనికి కదా వచ్చేది, నేనేం ఎత్తలాడాను, ఒకటి గెలికిపోతుంటే వచ్చినందుకు యూట్యూబ్లో పెడుతుంటా కదా, నాకు అదే మస్తు అవుతుంది.
ఏమైతుంది యూట్యూబ్లో పెడితే
వానికి ప్రాణం లేదని ఆ రాయికి ప్రాణం లేదంట.
పడతారా మీరు యూట్యూబ్లో పెట్టాలా మిమ్మల్ని? యూట్యూబ్లో వస్తారా మీరు? పెడతా.
చచ్చిపోయినాది నీ చేతిలో కొత్తలు చచ్చిపోయింది. దాని జీవుడు ఊరకు తీసిండవా?
ఇదల్లా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తం. ఇదల్లా చూడండి ఎలా దొరికినారో. ఇక్కడ ఆడ ఎత్తులాడదాం మనం. ఇదల్లా చూడండి ఎట్లుందో మొత్తం. ఇక్కడ చూడండి ఎంతమంది అయితే ఎత్తులాడుతున్నారో చూడండి. మళ్ళీ కొంతమంది అయితే వచ్చినారు ఇక్కడికి. ఒక ప్లేస్కి అయితే వెళ్దాం మనం. ఇక్కడైతే ఇప్పటికి ప్రజెంట్ ఎవరికి దొరకలేదు.